అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికల వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, బీహార్లో NDA ప్రభంజనం, బీహార్లో చారిత్రాత్మక విజయం, 202 స్థానాల్లో జయభేరి, నితీష్కే పట్టం కట్టిన బీహారీ, తుడిచిపెట్టుకుపోయిన మహాగఠబంధన్, రాఘోపూర్లో గెలిచిన Tejashwi, NDA MY success, RJD MY fail. గత వారం రోజుల ముందు జరిగినటువంటి బీహార్లో సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో NDA కూటమి ప్రభంజనం సృష్టించింది. నితీష్ కుమార్ తిరిగి మరలా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. గత 20 సంవత్సరాలుగా బీహార్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నితీష్ కుమార్ అక్కడ ప్రజల యొక్క మన్నల్ని మెప్పుని పొంది తిరిగి మరలా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. 202 సీట్లలో అతి పెద్ద పార్టీగా బీజేపీ అవతరించింది. 89 సీట్లతో బీహార్ అసెంబ్లీలో పెద్ద పార్టీగా బీజేపీ ఏర్పడింది. తిరిగి నితీష్ కుమారే ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. మొత్తం సీట్లు 243 ఉంటే ఎన్డీఏకి 202, మహాగఠబంధన్కి 34, ఎంఐఎంకి 5, ఇతరులకి 2. అదేవిధంగా అదే సమయంలో తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీ హిల్స్లో జరిగినటువంటి అసెంబ్లీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అనేది ఘన విజయం సాధించింది. దాదాపు 25,000 ఓట్ల మెజారిటీతో అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపొందడం జరిగింది. భారత్ ఏపీలో పెట్టుబడులకి ఇదే సరైన సమయం. త్వరలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారనున్నాం. గతంలో చంద్రబాబు కృషికి హైదరాబాద్ నిదర్శనం. ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్. భూములు ఉన్నాయి, వనరులు ఉన్నాయి, మా రాష్ట్రానికి రండి, పెట్టుబడులు పెట్టండి, పరస్పర సహకారంతోనే అభివృద్ధి. రాష్ట్రంలో 50,000 ఎకరాలు ల్యాండ్ బ్యాంక్ సిద్ధం. భాగస్వామ్య సదస్సు మొదటి ప్లీనరీలో సీఎం చంద్రబాబు. పోటెత్తిన పెట్టుబడులు. విశాఖ భాగస్వామ్య సదస్సుకు తరలివచ్చిన దిగ్గజ పారిశ్రామికవేత్తలు. నిన్న విశాఖపట్నంలో జరిగిన పారిశ్రామిక సదస్సులో ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ మాట్లాడుతూ, భారత్ ఏపీలో పెట్టుబడులకు ఇదే సరైన సమయం. త్వరలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించబోతుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషికి హైదరాబాదే నిదర్శనం అని చెప్పి ఉపరాష్ట్రపతి గారు మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ, భూములు ఉన్నాయి, వనరులు ఉన్నాయి, పెట్టుబడులు పెట్టండి, మా రాష్ట్రంలో 50,000 ఎకరాలు ల్యాండ్ బ్యాంక్ అనేది ఉంది అని భాగస్వామ్య సభ మొదటి రోజు ప్లీనరీ సమావేశంలో ముఖ్యమంత్రి పారిశ్రామికవేత్తలను ఆహ్వానించడం జరిగింది.
దాదాపు 11 లక్షల పైచిలుకు నిన్న ఒక్కరోజే పెట్టుబడులకి ఒప్పందం జరిగినట్లు తెలుస్తుంది. పెద్ద పెద్ద దిగ్గజ సంస్థలైనటువంటి రిలయన్స్ అయితేనేమి, లులు గ్రూప్ అయితేమి, ఆదాని సంస్థలు అయితేమి, ఇంకా అనేక సంస్థలు దాదాపు 11.5 లక్ష పెట్టుబడులకి ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. దీనివల్ల 13.5 లక్షల ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. రిలయన్స్ కూడా దాదాపు 1000 కోట్ల పెట్టుబడితో విశాఖపట్నంలో మరొక డేటా సెంటర్ని ఏర్పాటు చేసేటటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద చాలా ఆహ్లాదకర భరిత వాతావరణంలో ఈ పెట్టుబడుల సదస్సు అనేది జరిగింది. అనుకున్న దానికంటే ఎక్కువగా దీనికి సక్సెస్ రేట్ అనేది వచ్చింది. ఎక్కువ మంది పారిశ్రామికవేత్తలు దీనికి అటెండ్ కావటం, అనేక ఒప్పందాలు చేసుకోవటం కూడా జరిగింది. అంటే ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో దీనికి ముందస్తు కసరత్తు బాగా చేయటం వల్ల ఈ విధంగా పెట్టుబడులు ఎక్కువ రావటం, పెట్టుబడుల ఒప్పందాలకు ఎక్కువ ప్రతినిధులు రావటం కూడా జరిగిందని చెప్పుకోవచ్చు. ఏపీలో పుట్టిన ప్రతి బిడ్డకు ఉజ్వల భవిష్యత్, కేంద్ర మంత్రి పీయూష్ గోయల్. దేశానికి గ్రోత్ ఇంజిన్గా ఏపీ, ఏపీకి గ్రోత్ కారిడార్గా విశాఖపట్నం. IT మంత్రి లోకేష్ బాబు మాట్లాడుతూ దేశానికి గ్రోత్ ఇంజిన్గా భారతదేశం ఉంటే, దేశానికి గ్రోత్ ఇంజిన్గా ఏపీ ఉంటే ఏపీకి అభివృద్ధి కారిడార్గా విశాఖపట్నం ఉంటుంది అని చెప్పడం జరిగింది. నిన్న వచ్చినటువంటి పెట్టుబడుల్లో పరిశ్రమల వాణిజ్యంలో దాదాపు 4,23,000 కోట్లు, IT ఎలక్ట్రానిక్స్లో 2,58,000 కోట్లు, విద్యుత్తులో 2,45,000 కోట్లు, విమానయాన అభివృద్ధిలో 1,91,000 కోట్లు, టోటల్గా 11 లక్షల పైచిలుకు పెట్టుబడులు రావటం అనేది జరిగింది. Man of the match Nitish, jungle రాజాను తుడిచిపెట్టావు నేతగా గుర్తింపు. జంగిల్ రాజాను తుడిచిపెట్టిన నేతగా నితీష్ కుమార్కి గుర్తింపు రావటం జరిగింది. ఇక బెంగాల్, తమిళనాడుపై గురి. బీహార్ ఘన విజయంతో త్వరలో ఎన్నికలు జరిగే రాష్ట్రాల్లో భాజపా అనుకూల పరిస్థితులు. బీహార్ కొట్టేశాం, ఇంకా బెంగాల్, తమిళనాడుపై గురి పెట్టాలి అని చెప్పి బీజేపీ నిర్ణయించుకున్నది. ఇదే ఊపుతో వచ్చే సాధారణ ఎన్నికలకి, త్వరలో జరిగే అసెంబ్లీ ఎన్నికలు అయిన పశ్చిమ బెంగాల్, తమిళనాడులో బీజేపీ పోరాడేటటువంటి అవకాశం ఉంది. పరకామణి కేసు ఫిర్యాదుదారు సతీష్ అనుమానాస్పద మృతి. తాడిపత్రి సమీపంలో రైలు పట్టాల పక్కన మృతదేహం. ఆయనది హత్యేనని పోలీసులు ప్రాథమిక అంచనా. తలక వెనక భాగంలో పదునైన ఆయుధంతో కొట్టిన గాయాలు. నిజాలు బయట పెడతారనే హత్య కుటుంబ సభ్యులు. మృతుడు సతీష్ కుమార్ రైల్వేలో సిఐ, టీటీడీ మాజీ ఏవీఎస్ఓ. ఈ సాక్షిలో మరణించడం అనేది పరంపర కొనసాగుతూనే ఉంది. అప్పుడు పరిటాల రవి హత్య తర్వాత మొదలైన ఈ ఈ యొక్క ప్రొసీజరు అంటే సాక్షులు మరణించేటటువంటి ఈ విధానము పరిటాల రవి హత్యతో మొదలై వివేకానంద రెడ్డి హత్యతో కొనసాగిస్తూ ఇప్పుడు ఈ పరకామణి కేసులో కూడా ఆ కొనసాగింపు అనేది జరుగుతూ ఉంది. అంటే విచిత్రం ఏంటంటే ఏదైనా ఒక కేసు బయట పెడితే దాంట్లో సాక్షులు అనేది క్రమక్రమంగా క్రమక్రమంగా చనిపోతూ ఉంటారు. దీని మధ్యలో దీని మీద ఉండే లోగుట్టు ఏందో ప్రభుత్వం అనేది త్వరగా తేల్చాలి, దీన్ని బయట పెట్టాలి. ఈ కేసులో ఉండే మిగతా సాక్షులు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి సెక్యూరిటీ అనేది కలిగించాలనేది అందరి ఉద్దేశం. ప్రభుత్వం ఆ విధంగా చొరవ తీసుకొని ఇక మిగిలినటువంటి సాక్షులకైనా సరైన సెక్యూరిటీ కల్పించి వాళ్ళనైనా ప్రాణాలు పోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత అనేది ప్రభుత్వానికి ఉంది. ముంబై వ్యాపారి అనిల్ చోక్రా అరెస్ట్. మద్యం కుంభకోణం కేసులో ఈ హవాలా దందా నడపడంలో ప్రముఖుడైన అనిల్ చోక్రాని నిన్న ముంబైలో అరెస్ట్ చేయడం జరిగింది. వైకాపా ముఠా కోసం ఈ డొల్ల కంపెనీలు ఏర్పాటు చేసి బ్లాక్ మనీని వైట్ చేయడంలో ప్రముఖ పాత్ర వహించింది ఈ అనిల్ చోక్రా అనే అతను. కేసులు తెలియదాకా ఆస్తులు విడుదల చేయొద్దు. రేవన్ ఇన్ఫ్రా జగన్కు సంబంధించిందే. జగన్ అక్రమాస్తుల కేసులో హైకోర్టుకు నివేదించిన సిబిఐ. నిన్న సిబిఐ కోర్టులో ఈ రేవన్ ఇన్ఫ్రా సంబంధించిన ఆస్తులను అటాచ్ చేస్తుంటే వాటిని విడుదల చేయాలని చెప్పి కేసు ఫైల్ చేయడం జరిగింది. వాటి మీద సిబిఐ తీవ్రంగా ప్రతిస్పందించి ఇది కూడా జగన్కు సంబంధించింది, కేసులు తేలేదాకా ఎటువంటి ఆస్తులను విడుదల చేయొద్దు అని చెప్పి కౌంటర్ వేయటం కూడా జరిగింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో ట్రాన్స్జెండర్లకు రిజర్వేషన్ కల్పించండి. వివక్షతో వారు వివిధ రంగాలకు దూరమయ్యారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ హైకోర్టు తీర్పు. ఎట్టకేలకు ట్రాన్స్జెండర్స్ కూడా ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించాలని చెప్పి హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది ఒక రకంగా శుభ పరిణామమే. ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి వసతి సౌకర్యాలు, ఉద్యోగాలు కల్పించకపోవటం వల్ల వాళ్ళు వివిధ వృత్తులకి, అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడటం కూడా జరుగుతుంది. అది సమాజానికి మంచి కాదు, సమాజానికి చెడు చేస్తుంది. సమాజంలో కొన్ని దుష్పరిణామాలు జరిగేదానికి ఇవి కూడా కొంత కారణం. కాబట్టి తర్వాత ఈ మధ్యకాలంలో జరిగిన అనేక హత్యల్లో కూడా ఈ ట్రాన్స్జెండర్ల పాత్ర ఉంది. కాబట్టి అవన్నీ అరికట్టాలంటే ఈ ట్రాన్స్జెండర్లకి ఉద్యోగ కల్పనలో రిజర్వేషన్ కల్పించాలి అనేది అందరి ఉద్దేశం. దానికి తగినట్లు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించడం జరిగింది. అది ఈరోజు ప్రధాన దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.